నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. టీజీ ఈ కార్ రేసుకు సంబంధించి మాజీ మంత్రి కేటీఆర్ పై కేసు నమోదైంది. A1గా కేటీఆర్, A2గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ పిఎల్ఎన్ రెడ్డిని చేర్చింది. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారని ఏసీబీ కేసు నమోదు చేసింది. డీసీకి ఫిర్యాదు చేసిన రజిత పరమేశ్వర్ రెడ్డి. బాగాయత్తు లేఅవుట్లో ఖాళీ స్థలాల ఆక్రమణ, మడిగల నిర్మాణం, అద్దెల దందాపై నిన్న ఉప్పల్ కార్పొరేటర్ మందముల రజిత పరమేశ్వర్ రెడ్డి డిప్యూటీ కమిషనర్ ఆంజనేయులకు ఫిర్యాదు చేశారు. తెలంగాణలో 10వ తరగతి పరీక్షల షెడ్యూల్ విడుదల. మార్చి 21 నుండి ఏప్రిల్ 2 వరకు పరీక్షలు. మార్చి 21న ఫస్ట్ లాంగ్వేజ్, 22న సెకండ్ లాంగ్వేజ్, మార్చి 24న ఇంగ్లీష్, 26న గణితం, 28న ఫిజిక్స్, 29న బయోలాజికల్ సైన్స్, ఏప్రిల్ 2న సోషల్ స్టడీస్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఎస్ఐ తెలంగాణ జర్నలిస్టు కడియాల రమేష్ కు ఇటీవల ప్రమాదానికి గురై తలకు గాయంతో నిమ్స్ ఆసుపత్రిలో కడియాల రమేష్ చికిత్స పొందుతున్నాడు. అతనిని నిన్న కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ పరామర్శించి న్యూరాలజీ డాక్టర్ వంశీకృష్ణతో, నిమ్స్ డైరెక్టర్ బీరప్పతో మాట్లాడి మెరుగైన చికిత్స అందించాలని కోరడం జరిగింది. కాప్రా డివిజన్ లో కార్పొరేటర్ సన్నరాజుతో కలిసి బీజేపీ సీనియర్ నాయకులు సుడుగు మహేందర్ రెడ్డి నేతాజీ నగర్, పదంపూరి, ఎస్ఎస్ ల్యాండింగ్ మరియు పలు కాలనీలలో ఉన్నటువంటి సమస్యలపై వేలాది వాహనాలు తిరిగే ట్రాఫిక్ వాహనదారులకు ఇబ్బంది కలగకుండా గత కొన్ని సంవత్సరాలుగా గృహ నిర్మాణాలపై పర్యటన చేశారు. విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఓటి బాల్నగర్ టీము మరియు జగద్గిరిగుట్ట పోలీసులు సంయుక్తంగా జగద్గిరిగుట్ట రింగు బస్తీలో కిరాణా దుకాణంపై దాడి చేసి దుకాణ యజమాని బీహార్కు చెందిన సునీల్ కుమార్ జాన్ను అదుపులోకి తీసుకొని 61 ప్యాకెట్లో ఉన్న 2413 కేజీల గంజాయి చాక్లెట్ను స్వాధీనం చేసుకున్నారు. Rail India Technical and Economy Service లో అప్రెంటిస్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 223. వేతనం 9,000 నుండి 15,000. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 25. నిన్న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగానే ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు నల్గొండ జిల్లా మూసీ నీటి గురించి పలు ప్రశ్నలు లేవనెత్తారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి సమాధానాలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించారు. దీంతో అధికార విపక్షాల మధ్య ఒకరిపై మరొకరు విమర్శలు గుప్పించుకున్న సంఘటన చోటు చేసుకుంది. గత ఎన్నికల్లో భారీ హామీలిచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం కొలువుదీరి 5 నెలలు దాటింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకున్నారు. అది ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. Team India senior spinner Ravichandran Ashwin ఆకస్మిక రిటైర్మెంట్ అనేక సందేహాలు తావిస్తున్నాయి. అవకాశాలు ఇవ్వకపోవడంతోనే బాగా హర్ట్ అయిన అశ్విన్ సడన్ గా రిటైర్మెంట్ ప్రకటించినట్లు జోరుగా చర్చ జరుగుతుంది. పార్లమెంటు వెలుపల బీజేపీ కాంగ్రెస్ పోటాపోటీ నిరసన. రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టిన కాంగ్రెస్ నాయకులు ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీనే అంబేద్కర్ను అవమానించిందని ఆరోపిస్తూ బీజేపీ ఎంపీల నిరసన. 7,800 కిలోల స్వచ్ఛమైన బంగారం, 7,80,000 వజ్రాల మరియు 780 క్యారెట్ల వజ్రాలతో 3000 సంవత్సరాలకు పైగా పురాతనమైనదని చెబుతారు. దీని ప్రస్తుత విలువ కొన్ని వేల లక్షల కోట్లు అని, దీని ధరను అంచనా వేయలేమని సదాపతులు, ఆధునిక నిపుణులు చెప్పారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.